అమ్మా ఈ ఎలక్షన్ చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది రాజశేఖర రెడ్డి తప్ప వివేకానంద రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మా న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి ఈ బిడ్డను చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాల లేకపోతే రాజశేఖర రెడ్డి న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి పిడను గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మ ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్ళీ హంతకులను చెడ్డ సభలకు పంపించకండి ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి బిడ్డలు ఎలాగైతే రాజశేఖర అమ్మా ఈ ఎలక్షన్ చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఇంకో పక్క త్యను అవినాష్ రెడ్డి హత్యను రెడ్డి నిలబడ్డాడు అమ్మ న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి బిడ్డలు చూస్తున్నారు మీరు వాళ్ళ నాన్నను క్రూరంగా హత్య చేశారు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాలా లేకపోతే రాజశేఖర రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మా ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్ళీ హంతకులను చెడ్డ సభలకు పంపించకండి ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి బిడ్డలు ఎలాగైతే రెడ్డి బిడ్డ అమ్మా ఈ ఎలక్షన్ చాలా ముఖ్యం ఒక పక్క రాజశేఖర రెడ్డి బిడ్డ నిలబడింది ఒక రాజశేఖర రెడ్డి తప్పకానంద్ రెడ్డి హత్యను చేసిన అవినాష్ రెడ్డి నిలబడ్డాడు అమ్మా న్యాయం వైపు మీరు నిలబడాలి ధర్మం వైపు మీరు నిలబడాలి ఈ బిడ్డను చూస్తున్నారు మీరు అయినా కూడా వాళ్ళకే ఇచ్చాడు జగనన్న గారు టికెట్ అట్లాంటి వాళ్ళని గెలిపించాలా లేకపోతే రెడ్డి బిడ్డ న్యాయం కోసం నిలబడి రాజశేఖర రెడ్డి గెలిపించాలని ఆలోచన చేయాలి అమ్మ ఓటు అనేది మీ చేతుల్లోని ఆయుధం మళ్లీ హంతకులను గెలిపించకండి మళ్లీ హంతకులను చెడ్డ సభలకు పంపించకండి ఆశీర్వదించండి తల్లి రాజశేఖర రెడ్డి మిఠరు ఎలాగైతే రాజశేఖర్